హాయ్, అందరికీ నమస్కారం.
చూడడానికి ఇంట్రెస్టింగ్గా కనబడుతున్న ఈ కందగడ్డ పులుసుని నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను మీకు ఈరోజు. ముందుగా ఈ కందగడ్డ ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. పులుసులోకి వాడుతున్నాను కాబట్టి పొట్టు తీయకుండానే ఈ సైజు సర్కిల్స్గా కట్ చేసుకోవాలి. తరువాత ఈ ముక్కలన్నింటినీ ఆవిరికి ఉడికించడం కోసం సిద్ధం చేసుకున్నాను. ఇలా ఆవిరికి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
తర్వాత ఒక అరకప్పు నువ్వులను తీసుకొని దోర ఎరుపు వచ్చే వరకు వేయించుకోవాలి. మంట చిన్నగా ఉంచి వేయించుకున్న తర్వాత ఒక ఎరుపు రంగుకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారబెట్టుకోవాలి.
ఈ నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాతే పొడి పట్టుకోవాలి. ఇక్కడ ఈ కందగడ్డ ముక్కల్ని పూర్తిగా కాకుండా సెమీగా ఉడికించుకోవాలి. మళ్ళీ పులుసుతో పాటు ఉడుకుతాయి కాబట్టి. అలా అయితేనే ఈ కందగడ్డ ముక్కలకి పులుసు మంచిగా పట్టుకుంటుంది. నువ్వులన్నీ చల్లారిన తర్వాత పొడి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ చింతపండుని మంచిగా మరిగిన నీళ్ళలో వేసి ఒక గంట వరకు నానబెట్టుకోవాలి.
మరీ పలుచగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలి.
ఈరోజు పులుసు కోసం నేను పల్లి నూనె కొంచెం, ఆవ నూనె కొంచెం వాడాను. నువ్వులు పట్టినప్పుడు అందులో కాస్త చమురుగా ఉంటుంది కాబట్టి ఈరోజు పులుసులో పల్లి, ఆవ, నువ్వుల ఈ మూడు రకాల నూనెల కాంబినేషన్లో పులుసు రుచి ఉండబోతుంది. పోపులో జీలకర్ర, ఆవాలు, పుదీనా, పచ్చిమిర్చి, కాస్త మెంతి పొడి, పసుపు అన్నీ వేగాక సెమీగా ఉడికించిన కందగడ్డ ముక్కల్ని కూడా వేసుకొని కాస్త అల్లం తురుము, ఇదంతా ఒక్కసారి మంచిగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి.
తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం, అది చిక్కగా ఉందని మరిగిన తర్వాత ఇంకా దగ్గరికి వస్తుంది కాబట్టి కొన్ని నీళ్లు, సరిపడా ఉప్పు, పులుపుని బ్యాలెన్స్ చేసేందుకు బెల్లం. ఇలా కందగడ్డ లేదా పుల్లకంద పులుసు వండినప్పుడల్లా చిన్నప్పటి విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి. మా స్నేహితురాలి ఇల్లు స్కూల్ పక్కకే ఉండడం వల్ల ఇంటర్వెల్లో గవర్నమెంట్ స్కూలు వాటర్ ఫెసిలిటీ లేకుండేది. సో వెళ్ళి మంచినీళ్ళు తాగడం కోసం వెళ్ళినప్పుడు లంచ్ టైం వరకు వాళ్ళ అమ్మ ఇలా పులుసు వండినప్పుడు సరదాగా అలా ఉడుకుతున్న ముక్కలు తీసి తినేవాళ్ళం. ఆ జ్ఞాపకాల రుచులు ఎప్పుడు పులుసు తిన్నకంటే గొప్పగా తీయగా ఉంటాయి. పులుసు మరిగి దగ్గరగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కూర కాస్త చల్లారిన తర్వాత నువ్వు పొడి వేసుకోవాలి. టెంప్టింగ్గా ఉంది కదా, మీరు ట్రై చేయండి. Thank you for watching. Okay, tata, bye.